Hi friends, welcome to my channel. ఇగోండి, నేను ఈరోజు వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుంటున్నాను. రైస్ని మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. రైస్ అంతా చితిపేసి ఇగోండి ఆయిల్ పోసుకున్నాను. ఎగ్స్ 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. ప్రాసెస్ చూపిస్తున్నాను, చూసేయండి. మొత్తం 5 ఎగ్స్ కొట్టుకున్నాను. ఇది మంచిగా ఇలా కలవనివ్వాలి. మనం ఇందులోకి ఉప్పు, పసుపు, కారము, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. కొంచెం కరివేపాకు వేసేసుకోండి, ఆయిల్లోనే ఫ్రై అవుతుంది. ఇదిగోండి రాక్ సాల్ట్, పసుపు, గరం మసాలా, కారం అన్నీ వేసేసుకున్నాను. ఎగ్ కూడా ఉడికినట్టే దాన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం మంచిగా కలిసేదాకా కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మంచిగా ఇలా అయినాక ఆయిల్ అంతా పైకి తేలేదాకా మగ్గనివ్వాలి. ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా ఆయిల్ పైకి మొత్తం వచ్చి పురుజులాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం వైట్ రైస్ని కలిపేసుకోవాలి. రైస్ వండుకొని ఉంచేసుకొని ఇలా దుల్లు చేసుకొని ఈ రైస్ని అంతా కలిపేసుకోవాలి. మీకు మళ్ళీ చూపిస్తాను కలిపినాక. ఇగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ కంప్లీట్ అయింది. దీన్ని బాగా వేడవ్వనివ్వాలి. మనం ఇందులోకి పైన కొంచెం కొత్తిమీరని చల్లుకుందాం. ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ కంప్లీటెడ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye. Please subscribe, like, bye.